రాజమహేంద్రవరం లోకసం సుఖినో భవంతు అనే సదుద్దేశంతో రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా శ్రీ రాజశ్యామల సహిత పంచాయతన పూర్వక అతిరుద్ర మహాయజ్ఞం నిర్వహిస్తున్నట్లు యజ్ఞ సారథ్యం వహిస్తున్న కడియాల వెంకటకృష్ణ సోమయాజి చెప్పారు. గోదావరి గట్టున ఉన్న శ్రీ త్యాగరాజు నారాయణదాసు సేవా సమితి ఆవరణలో గురువారం మహాయజ్ఞం ప్రారంభించిన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో పన్నెండు రోజుల పాటు ఈ మహాయజ్ఞం జరుగుతుందని అన్నారు. ఇక నెల ఇరవై నాలుగో తేదీ వరకు కూడా తన సారథ్యంలో నూట యాభై మంది పండితులు ఈ మహాయజ్ఞం నిర్వహిస్తున్నారని వివరించారు. నిత్యం ఉదయం నుంచి మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, గణపతి సుబ్రహ్మణ్యం, రాజశ్యామల జపాలు, రుద్ర హోమాలు, సూర్య నమస్కారాలు, చండీ పారాయణాలు జరుగుతాయని కృష్ణ సోమయాజులు తెలిపారు. ఇక సనాతన ధర్మంలోని యజ్ఞయాగాలు అత్యంత ప్రధానమైనవని వాటిని భావితరాలకు తెలియచేయాలని అన్నారు.
ఆధ్వర్యం సర్వే జనా
ఓం నమః శివాయ. ముందుగా ఇంకా ముందు ముందు ఇంకా.
శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి వారి ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం శ్రీ త్యాగరాయ నారాయణదాస్ సేవా సమితి వారి ప్రాంగణంలో రాజశ్యామలా సహిత పంచాయతన పూర్వక అతిరుద్ర మహాయాగాన్ని ఈరోజు ప్రారంభం చేసుకున్నాం. ఎంతోమంది దాతల కృషితో Bhogalingeshwara Swamy trust founder and chairman Shri Musuri Ayyappa గారి, అలాగే మన నారాయణమూర్తి గారి సారథ్యంలో ఈ యొక్క భక్త బృంద సహాయ సహకారాలతోటి ఈరోజు మొదలుపెట్టుకుని ఇరవై మూడు రెండు ఇరవై ఐదు వరకు ఈ పదకొండు రోజులు ఈ కార్యక్రమాలు జరుపుకుంటాం.
ఈ కార్యక్రమాల్లో నిత్యము ఉదయము మహాన్యాస పారాయణ, ఏకాదశ రుద్ర అభిషేకము, ఒక కోష్టము దగ్గర పదకొండు మంది చొప్పున పదకొండు కోష్టములలో నూట ఇరవై ఒక్క మంది పదకొండు సార్లు నమ్మకంతో పారాయణ చేస్తూ ఉండగా, అదే సమయంలో అక్కడ భోగలింగేశ్వర స్వామి వారికి అభిషేకం జరుగుతుందండి. గణపతి, సుబ్రహ్మణ్య, రాజశ్యామల జపములు, చండీ పారాయణ, సూర్య నమస్కారములు ఉదయము కార్యక్రమాలు జరుగుతాయండి. మధ్యాహ్నం ఈ ఎంతమంది అయితే ఈ యొక్క రుద్రపారాయణతోటి అభిషేకం చేశారో నమక పారాయణతోటి, వారందరూ కూడా మళ్ళీ హోమగుండాల దగ్గర పదకొండు గుండాల దగ్గర ఒక హోమగుండం దగ్గర పదకొండు మంది చొప్పున కూర్చుని మధ్యాహ్నం హోమం చేస్తారు. మధ్యలో రాజశ్యామల హోమం ఉంటుంది, చండీ హోమం ఉంటుంది. ప్రతినిత్యము గణపతి హోమము, సుబ్రహ్మణ్య హోమము జరుగుతూ ఉంటాయి. సాయంత్రము స్వామివారికి నీరాజ మంత్రపుష్పములు, విశేష క్రమార్చన జరుగుతాయి. తర్వాత దర్బారు సేవ, ప్రసాద వితరణ. ప్రతినిత్యము సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. ప్రత్యేకంగా ఇరవై రెండు రెండు ఇరవై ఐదు శనివారం సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి సామూహిక శాంతి కళ్యాణము. అదేవిధంగా ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారము యాగం పూర్తయిన తర్వాత ఆ భోగలింగేశ్వర స్వామి వారి ఆశీస్సుల కోసం మహాకామేశ్వరి సమేత శ్రీ భోగలింగేశ్వర స్వామి వారికి విశేష శాంతి కళ్యాణము, అఖండ హారతి జరుగుతాయి. కావున యావన్ మంది కూడా భక్త మహాశయులు, ఔత్సాహికులు ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరి యొక్క సహాయ సహకారాలు మా భోగలింగేశ్వర సాత్విక సేవా సాంస్కృతిక సేవా సమితి వారికి అందించి శ్రీ భోగలింగేశ్వర స్వామి వారి అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను.
మన రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా శ్రీ రాజశ్యామలా సహిత అతిరుద్ర మహాయజ్ఞం మొట్టమొదటిసారిగా జరుగుతోంది. నూట యాభై మంది పండితులతో అండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని యాభై మంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయడం మరీ మరీ కోరుతున్నామండి. ప్రతి ఇవాళ పదమూడో తారీఖు, ఈ రోజు నుంచి ఇలాగైతే పన్నెండు రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతోంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సాంస్కృతిక కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. అలాగే కర్ణాటక సంగీతిని స్ఫూర్తిరావు స్ఫూర్తిరావుతో కార్యక్రమం, అలాగే పద్నాలుగో తారీఖు వద్దిపర్తి పద్మాకర్ గారు, పదిహేనో తారీఖునేమో గరికిపాటి గురజాడ గారు, పదహారో తారీఖు ఏమో శివపదం అని సాంబేశ్వర శర్మ గారి అన్నమాచార్య కీర్తనలు, పదిహేడు తారీఖు సత్యప్రసాద్ గారిని ఆయనతో సంగీత కచేరీ పెట్టామండి. పద్దెనిమిదో తారీఖు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి విశేష సామూహిక శాంతి కళ్యాణం ఉంది. పంతొమ్మిదో తారీఖు కోమండూరి రామాచారి గారిని ఆయన కచేరీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇరవై తారీఖు సుందరాకాండ పారాయణ పెట్టాము. హైదరాబాద్ నుంచి ఒక వస్తున్నారు, వారితో పారాయణ పెట్టాము. అలాగే ఇరవై ఒకటో తారీఖు శరణభవ అని చెప్పి అనే అంశంతో కాట శారద గారితో కోట శారద గారితో మన ప్రవచన కార్యక్రమం ఉంది. ఇరవై రెండో తారీఖు వెంకటేశ్వర స్వామి కళ్యాణం, ఇరవై మూడో తారీఖు మహాపూర్ణావతి.